నరసన్నపేట మండల కేంద్రంలో వ్యాపారి గుప్తా హత్య కేసును నరసన్నపేట పోలీసులు విజయవంతంగా ఛేదించినందుకు స్థానిక వ్యాపార వర్గం పోలీసులు పెట్టిన శ్రమను ప్రత్యక్షంగా అభినందించింది. ఈ సందర్భంలో పట్టణ వ్యాపార సంఘం సభ్యులు ర్యాలీ నిర్వహించి సబ్ ఇన్స్పెక్టర్ మరియు అతని బృందాన్ని అభినందించారు. గౌరవ శాసనసభ్యులు కూడా ఈ ఘటనలో దర్యాప్తు వేగవంతం చేయమని ఎస్పీతో సహా అన్ని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
గత 26వ తేదీన వినాయక చవితి ముందు రోజు నరసన్నపేట బంగారు వర్తకుడు సామాన్యుడు తన వ్యాపార నిమిత్తము డ్రైవర్కి నమ్మి డ్రైవర్తో వైజాగ్ వెళ్ళి వచ్చి రిటర్న్లో ఆయన బాధ్యత రహితంగా సంఘ విద్రోహ శక్తిగా మారి కనీసం మానవత్వం లేకుండా మానవ మృగంగా పైశాచికంగా తోటి వ్యాపారస్తుడికి అన్యాయంగా డబ్బు దోచి హత్య చేసి ఒక గడ్డలో వేసిన దారుణమైన సంఘటన నరసన్నపేట ప్రజానీకం ఇప్పటికీ నివ్వురిపోతుంది. ఈ దృశ్యాన్ని, ఈ విషయాన్ని తట్టుకోలేని, జీర్ణించుకోలేని శక్తిలో ఉంది. ఈ సందర్భంలో స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ దుర్గాప్రసాద్ గారు, సిఐ గారు, డిఎస్పి గారు, గౌరవ శాసనసభ్యుల సహకారంతో ఈ కష్టతరమైన, ఈ క్లిష్టమైన కేసుని ఛేదించి మా వర్తక సంఘానికి భరోసా ఇచ్చారు. న్యాయం చేసి వాళ్ళకి దోషులను అరెస్ట్ చేశారు. వాళ్ళని శిక్షించే కార్యక్రమంలో ముందుకెళ్లారు. అయితే ఈ సందర్భంగా మా వర్తక సంఘం స్టేషన్ ఎస్ఐ గారికి అభినందనలు, ఈ సహకారం చేసినందుకు అభినందనలు. అలాగే ఈ సందర్భంగా మా యొక్క విజ్ఞప్తి, ఈ నరసన్నపేట ఈ జిల్లాలో ప్రశాంతతకి మారుపేరు, ఒక గౌరవానికి మారుపేరు. అలాంటి ఈ నగరంలో కొన్ని దుష్ట శక్తులు, ఒక సంఘ విద్రోహ శక్తులు ఒకటై గత 5 సంవత్సరాల నుంచి టౌన్లో పైశాచికంగా దారుణంగా వర్తకులకి, ముఖ్యంగా మా బంగారు వర్తకులకి చాలా అన్యాయంగా హింసించి డబ్బులు దోచుకున్నారు. చాలా సంఘటనలు కూడా చెప్పలేని సంఘటనలు జరిగాయి. అవన్నీ వాస్తవాలు మీకు తెలుసు. ఈ ఊర్లో ఏ దొంగల ముఠా చేస్తుందో కూడా మీకు తెలుసు. మీరు దయించి పెద్ద మనసుతో ఇప్పటికీ నరసన్నపేట ప్రశాంతత మీరే కాపాడాలి. మీరు యువకులు, ఎస్ఐగా ఉన్నారు, మీరు మంచివారు. ఇప్పటికైనా మీరున్నంత కాలం ఈ నరసన్నపేటలో ఇలాంటి సంఘటన జరిగితే వాళ్ళకి కొట్టే దెబ్బ కనువిప్పు కావాలి.
ఈరోజు ఈ చేసిన డ్రైవర్ సొంత గారికి, వారికి, వాళ్ళ కుటుంబానికి ఈ నరసన్నపేట కుల బహిష్కరణ చేయాలి. అలా చేయన్నాడు మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి. రానున్న రోజుల్లో మరీ ఇబ్బంది ఉంటుంది. అలాగే ఎస్ఐ గారు, సిఐ గారు ఈ దుష్ట శక్తులపై ఉక్కుపాదం మోపి ఫ్యూచర్లో ఇలాంటి సంఘటనలు జరగకన్నా చెయ్యాలని ఈ సందర్భంగా మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు మా సంఘానికి భరోసా ఇవ్వాలని ఈ సందర్భంగా నేను వర్తక వాణిజ్య సంఘం తరపున మీకు మిక్కిలి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మా విజ్ఞప్తిని మన్నించాలని ఈ సందర్భంగా కోరుచున్నాను.